హైదరాబాద్లో 4 రోజులుగా గృహ నిర్బంధంలో ఉన్న యువతిని she teams సిబ్బంది విడిపించారు. హుమయూన్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని టోలీచౌకీకి చెందిన అహ్మద్ అనే యువకుడికి తాను పనిచేస్తున్న కంపెనీలోని యువతితో పరిచయమైంది. క్రమంగా సాన్నిహిత్యం ఏర్పడింది. దుబాయ్లో ఉద్యోగం వచ్చి ఆమె వెళ్లిపోవడంతో అతడు కక్ష పెంచుకున్నాడు. తిరిగి రాకుంటే ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో పెడతానని బెదిరించాడు. నగరానికి వచ్చిన యువతిని తన ఇంట్లో బంధించాడు. బాధితురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు ఆధారంగా రంగంలోకి దిగిన she teams నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
పెట్రోల్ పోసి చంపేస్తా అని చెప్పి, లేకపోతే ఆమె రకరకాలుగా మానసికంగా మెంటల్గా వేధింపులు చేస్తూ ఆమెని కన్ఫైన్మెంట్ చేసినాడు. ఆ విషయంలో ఆ అమ్మాయి ఏదో విధంగా వాళ్ళ ఫ్రెండ్ వంశీకి మెసేజ్ ఇవ్వడం జరిగింది. నేను ఇట్లా ట్రబుల్లో ఉన్నాను, ఫలానా అలసత్ నగర్ కాలనీలో ఉన్నాను, నన్ను ఎక్కడికి పోనీయట్లేడు, నన్ను చాలా టార్చర్ చేస్తున్నాడు అని చెప్పి మెసేజ్ చేయడం ద్వారా ఇంటర్న్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ వంశీ వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి ఇన్ఫార్మ్ చేసినారు. సీనియర్ ఆఫీసర్లను కలవటం, అక్కడి నుంచి ఆ అమ్మాయిని నిన్న సాయంత్రం రెస్క్యూ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది.